చిత్తము నీకు బయలుపరచినట్లు, నీ ఎడల దేవుడు తన సంకల్పాలు వ్యక్తం చేయనట్లు, ఆయన దాచిపెట్టిన రహస్యాలను నీకు చెప్పినట్లు, భవిష్యత్తు సంభవాలకు నిన్ను రెడీ చేయనట్లు దేవునికి టైం ఇవ్వండి. అంతేకాదు, దేవుడు నిన్ను స్వస్థపరచినట్లు, నీ శ్రమ నుంచి నిన్ను విడిపించినట్లు, నీ పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, ఏ శ్రమ ఏ కారణాన్ని బట్టి వచ్చిందో వాటన్నిటి నుంచి నిన్ను విడిపించినట్లు. కొన్నిసార్లు మనం మూర్ఖ పనులు చేస్తాం, మనకు తెలియకుండా దెబ్బ కొడుతుంది ఇది మనకి. అన్యులుగా ఉన్నప్పుడు సైతం ఎఫెక్ట్ చూపించింది మాకు. అప్పటి నుంచే దేవుడు వెంటాడుతూ ఉన్నాడు. పాప మార్కెట్కి వెళ్ళాడు కూరగాయలకి. మా నాన్న యాభై రూపాయల నోటు ఇస్తే అతను ఐదు వందల చిల్లర ఇచ్చాడంట మా నాన్నకి. ఈయన ఇచ్చింది యాభై రూపాయల నోటు, ఆయన ఐదు వందల చిల్లర ఇచ్చాడు. అంటే నాలుగు వందల యాభై ఇచ్చాడు అనుకోండి. మా నాన్న అప్పుడు దరిద్రం ఇబ్బందిగా ఉన్న రోజులు జేబులో పెట్టుకొని వచ్చాడు. మేము బుట్ల అప్పుడు మేము బుట్ల మా అమ్మ చెప్పింది, పూరిల్లు నాలుగు వందల యాభై. మన లాజిక్ ఏంటి తెలుసా? నేను అడిగానా ఏంది, నేనేమో దొంగతనం చేశాను, వాడే ఇచ్చాడు, నేను ఇచ్చా. తన మనసుకు అలా చెప్పుకున్నాడు. మా నాన్న ఇంటికి వచ్చేసరికి సాయంత్రం వేళ నైట్ టైం పోయాడు, తీసుకొస్తున్నాడు నాలుగు వందల యాభై, యాభైకి నాలుగు వందల యాభై. మా అమ్మ ఏం చేసింది, ఏదో వస్తువు అవసరమై దీపం తీసి తీసి అట్లా పెట్టి చూస్తుంది. ఇప్పుడు ఈ దీపం ఏడుందో మీకు తెలుసు. ఆ పాక కంటు ఆ పాక కంటుకుంది, గుప్పున మంటలేసింది. ఇంటికి వచ్చేసరికి బయటకు వచ్చింది, మంట అల్లుకుంది. మా నాన్న ఇంటికి వచ్చి నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై అనుకుంటూ వచ్చాడుగా, మొత్తం బూడిదైపోయింది. ఈడ ఇట్లా కొడుతుంటే ఒక పక్క నుంచి చేసిన బుద్ధిహీనమైన పనులకి ముఖాలు పగులుతుంటాయి. సిగ్గు తెచ్చుకోవాలి కదా, మారు మనసు పొందాలి కదా, నేను చేసిన ఆ దరిద్ర పని వల్లే కదా ఇలా అయిపోయిందని. నువ్వు తాగటం మొదలుపెట్టావు. ఈరోజు నీ పిల్లలు కూడా స్టార్ట్ చేశారు. నీ ముందు అసలు వినయంగా ఉన్నట్టు ఉంటారు, కానీ వాడు తాగే దగ్గర వాడు తాగుతున్నాడు. ఎందుకంటే నీ మాదిరిని వాడు ఫాలో అవుతాడు. తల్లిగా నువ్వు తప్పులో బ్రతుకుతున్నావు, నీ బిడ్డ కూడా ఇప్పుడు అక్రమ మార్గంలోకి వెళ్ళిపోయింది. నీకు తెలియదు సంగతి. ఒకరోజు నువ్వు ప్రశ్నించినప్పుడు, నీకు దొరికినప్పుడు, ఎందుకు నువ్వు ఇలా చేసావంటే మరి నువ్వు చేసింది ఏందని నీ బిడ్డ నిన్ను అడిగే పరిస్థితి వచ్చింది. ఒకసారి ఆలోచించండి. ఒప్పుకోవాలి కదా, దిద్దుకోవాలి కదా, సరి చూసుకోవాలి, మారు మనసు పొందాలి. అట్లాగా మమ్మ ఏం చేసింది తెలుసు? ఒకసారి మా నాన్న చేసిన పాపం అదైతే మమ్మ ఒక పాపం చేసింది. చిన్నప్పుడు నాకే ఇబ్బందిగా ఉందిలే పరిస్థితి, అందరం దరిద్రంలోనే ఉన్నాం, సమాజమే దరిద్రతలో ఉంది. అప్పుడు మా ఇంటికి బట్టలు ఉతికే వాళ్ళు వస్తారు. పాపం వాళ్ళకి బట్టలు ఇస్తాం కదా. ఒకరోజు ఆ బట్టలు తీసుకెళ్ళి ఆమె కొడుకు ఒంటి మీద నేను వేసుకునే వస్త్రం కనపడింది. లాగులు వేసుకునేవాళ్ళం కదా చిన్నప్పుడు. నా లాగు వాడి ఒంటి మీద కనపడింది మా అమ్మకి. నేను కూడా నా చిన్నోడిని చూస్తున్నా. వాడిని గద్దించింది. గద్దించి రోడ్డు మీదే, వాడు చిన్నోళ్ళే, నేను కూడా చిన్నోడిని, పిల్లలంగా పొట్టు పొట్టు పిల్లలం, నిక్కరిప్పించింది వాడి చేత. పాప వాడు మొండి మొదలు పరిగెత్తాడు ఇంటికి. మాకు ఆ చిన్న హృదయంలోనే భలే కోపం వచ్చింది మా అమ్మ మీద. ఏంటంటే నన్ను దాన్ని ఎందుకు వచ్చిన గొడవ మీకు తెలుసా? ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు వస్త్రహీనతను అనుభవించాం. కొన్ని సంవత్సరాలు వస్త్రహీనత. చివరికి ఏ గతి పట్టిందంటే సెకండ్ హ్యాండ్ బట్టలు కొనుక్కొని తొడుక్కునే కర్మ పట్టింది. కొన్నిసార్లు మనం మూర్ఖంగా చేస్తాం, ఏముందిలే అనుకుంటాం, కొడుతుంది అది, ఖచ్చితంగా కొట్టిద్ది. గుండెల్లో భయం ఉండొద్దు, పైన దేవుడు ఒకడు ఉన్నాడు కదా, ఉన్నాడు కదా, అస్సలు పట్టించుకోరు. తర్వాత ఎప్పుడు పోయిందో తెలుసా ఆ దరిద్రం? దేవుణ్ణి నమ్ముకొని పాపాలు ఒప్పుకున్నప్పుడు పోయింది ఆ శాపం.